హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇక సిద్ధు స్వామి మాల వేసుకున్నారని చెప్పాను కదా. సిద్ధు స్వామికి చింతపండు పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకోసమని స్వామి కోసం చాలా ఇష్టంగా ప్రేమతో చేసి పెట్టిన చింతపండు పులిహోర నా స్టైల్లో సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. కడాయిలో ఆయిల్ వేసి ఇలాగ పల్లీలను దోరగా వేయించుకొని పక్కకు తీసుకుందాము. తాలింపులో పల్లీలు ఉండడం వల్ల పల్లీలు మెత్తగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీనెస్ ఉండకుండా ఉంటుంది అన్నమాట. అందుకని నేను ముందుగా పల్లీలు లాస్ట్లో యాడ్ చేసుకోవడానికి ముందుగానే వేయించుకొని పక్కకు తీసుకున్నాను అనమాట. ఇక నేను ఉప్మాలోకైనా పులిహోరలకైనా నేను ముందుగానే వేయించుకొని పక్కకు తీసుకుంటాను. ఎందుకంటే పల్లీలు క్రిస్పీ క్రిస్పీగా పంటికి తగిలితేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. ఇక మనం తాలింపు కోసం ఇంకొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర, శనగపప్పు, ఇంకా పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఇలాగ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చింతపండును ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్నాక అందులో చింతపులుసుని తీసుకొని ఒక చిన్న గ్లాస్కి వాటర్ ఎక్కువ తీసుకోకూడదు, కొంచెం చిక్కగా ఉన్న చింతపండు పులుసు తీసుకొని పులుపుకు తగ్గ సాల్ట్ మాత్రమే వేసుకుందాం. రైస్కి మళ్ళీ రైస్లో కలుపుతాం కదా, అప్పుడు రైస్కి తగ్గ సాల్ట్ వేసుకుందాము. ఇక చింతపండు పొంగొచ్చినప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేయండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ తెలుస్తుంది పులుపుకి. ఇదిగోండి మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ ఫ్రై చేసుకుందాము. ఇంకొంచెం మీరు బెల్లం వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పులుపుకు బెల్లం తగిలితే కమ్మగా అనిపిస్తుంది పులుసు అనేది. నేను కొంచెం బెల్లం తురుము వేసాను, స్కిప్ అయిపోయింది. ఇదిగోండి ఇలాగ మధ్య మధ్యలో కింద అడగంటకుండా ఫ్రై చేసుకుందాం. చిక్కగా పులుసు అనేది ఇలాగ చిక్కగా అవ్వాలి. ఇదిగోండి ఆయిల్ తేలిందంటే పులుసు మంచిగా మసిలిపోయింది అన్నట్టు అన్నమాట. ఇదిగోండి ఆయిల్ మంచిగా కొనలకు మంచిగా తేలిందన్నమాట. చింతపండు పులుసు ఇక రెడీ అయినట్టే. ఇక మనం అన్నం పొడి పొడిగా వండుకున్న అన్నాన్ని పసుపు కొంచెం నూనె కలుపుకొని ఇంకా అన్నానికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అన్నంలో పసుపు ఇంకా ఉప్పు కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. పసుపు నూనె వేయడం వల్ల పులిహోర అనేది కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది అనమాట. అందుకని నేను పసుపు ఇంకొంచెము నూనె వేసి ఇలాగా అన్నం మొత్తం కలిపేస్తున్నాను. సాల్ట్ అనేది మనం రుచికి తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఇక ఇదిగోండి చింతపండు పులుసును రైస్కి పట్టిస్తే అంతేనండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా పులుసు కలిపి రెస్ట్ ఇచ్చామనుకోండి, చాలా టేస్టీ టేస్టీ చింతపండు పులుసు రెడీ అయిపోయినట్టే. ఫైన్గా కలుపుకోవాలి. పులుపు మనం రైస్కి తగ్గట్టు చింతపండు పులుసును కలుపుకోవాలన్నమాట. ఇక లాస్ట్లో నేను వేయించిన పల్లీలు వేస్తానన్నమాట. మనం పులుసులో పల్లీలు వేసామనుకోండి మెత్త మెత్తగా ఉంటాయి, అవి అంత టేస్టీగా అనిపించదన్నమాట. అందుకని నేను క్రిస్పీగా పంటికి తగలాలని ఇక పల్లీలను అలాగా తీసుకున్నాను అనమాట. ఇక ఈ విధానంగా చాలా సింపుల్గా ఈజీగా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా చాలా నచ్చిందన్నమాట పులిహోర. ఇక దేవస్థానంలో చేస్తారు కదా, సేమ్ అలానే ఉంటుంది. మా సైడ్ మాత్రం ఇంగువ వేసుకోరు, కాకపోతే మీరు కావాలనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు. ఇక నువ్వుల పొడి వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే తాలింపులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. పిల్లలు తినరు కదా అని ఇక నేనైతే స్కిప్ చేశానన్నమాట.
ఇదిగోండి ఫైన్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు తీసుకుందాము. బాక్సులో ఇలాగనే వేడివేడిగా కట్టకూడదన్నమాట. ఇదిగోండి లాస్ట్లో పల్లీలు వేసాను. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా టెంప్టింగ్గా ఉంది కదా pulihora, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగనే నేను టమోటో రోటి పచ్చడి సింపుల్గా వెల్లుల్లి వాడకుండా స్వాముల కోసమని రోటి పచ్చడి కూడా చేశాను. నా స్టైల్లో ఎలా సింపుల్గా చేసుకోవాలో కూడా చూద్దాము. ఇదిగోండి tasty tasty simple simple pulihora ready అయినట్టే. ఇక టమోటో రోటి పచ్చడి కోసం కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చిని మంచిగా వేయించుకున్నాను అనమాట. ఇక మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇదిగోండి ఆయిల్ 2 స్పూన్లు పట్టుద్ది. మంచిగా మనం దోరగా పండిన టమోటాలు కాకుండా మంచిగా పండిన టమోటాలను తీసుకుంటే చాలా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది చట్నీ అనేది. ఇదిగోండి జీలకర్ర కూడా వేసుకొని మెంతి కూర వేసాను. టమోటోలకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది మెంతి కూర. ఇప్పుడు మెంతి కూర సీజన్ కదా, మీరు ఎంత వీలైతే అంత మెంతి కూర తినడానికి ట్రై చేయండి, ఒంటికి చాలా మంచిదన్నమాట. ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకున్నాను మెంతి కూరతో పాటు. మంచిగా ఫ్రై కావాలి, మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక చిన్నగా కట్ చేసుకుని టమోటో ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికిద్దాము. చూడండి టమోటాలు మంచిగా పండినవి తీసుకున్నాము. ఒకవేళ దూరగా ఉన్నాయనుకోండి ఈ టమోటో ముక్కలు ఉడికాక చింతపండు 2 రెమ్మల చింతపండు వేసుకుంటే పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. నేను పండిన టమోటాలు కాబట్టి నేను చింతపండు వేయలేదన్నమాట. ఇదిగోండి మంచిగా మెల్లిగా మెత్తగా అయ్యేంత వరకు టమోటో ముక్కల్ని కూడా ఉడికిద్దాం, మధ్య మధ్యలో కలుపుతూ. ఇక నేను వెల్లుల్లి వేయకూడదు కదా అని స్కిప్ చేశానన్నమాట. మీరు కావాలనుకుంటే ఈ టైంలో తాలింపులోనే వెల్లుల్లి వేసుకోవచ్చు. టమోటోలు మెత్తగా ఉడికాయి కదా, చల్లారాక టమోటోలోను మిక్సీ జార్లో వేసుకొని ఇదిగోండి తగినంత ఉప్పు వేసుకొని దీనిలో తాలింపు వేసుకుంటే అంతే, టమోటో రోటి పచ్చడి రెడీ. Thank you video మొత్తం చూసి నాకు సపోర్ట్.